పుష్పమేధ పుష్పవాన్ ప్రజావాన్ కుసుమారోడే సురపాం పుష్పవాన్ ప్రజావాన్.
శ్రీ మల్లికార్జున స్వామి వారికి ఎస్పీ వినీత్ దంపతులు ప్రత్యేక పూజలు. శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గ కేంద్రంలోని వినాయక్ నగర్లో కొలువు తీరిన అతి పురాతనమైన శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయ విశిష్టతను తెలుసుకుని జిల్లా ఎస్పీ వినీత్ దంపతులు సాంప్రదాయ దుస్తులు ధరించి శ్రీ మల్లికార్జున స్వామి లింగానికి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారిని దర్శనం చేసుకున్నారు. అనంతరం ఆలయ పూజారి తిప్పయ్య స్వామి దంపతులు ఎస్పీ దంపతులను శాలువాతో సన్మానించి తీర్థప్రసాదాలు అందజేశారు. శ్రీ మల్లికార్జున స్వామి ఆలయ చరిత్ర గురించి పూజారి జిల్లా ఎస్పీ వినీత్ దంపతులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిఐ రామ్లాల్ రాథోడ్, ఎస్ఐ భాగ్యలక్ష్మిరెడ్డి పాల్గొన్నారు.
ప్రమథనాయ నమః, సర్వభూతదమనాయ నమః, మనోన్మనాయ నమో నమః. ఆదర్శనాయ నమః. పవిత్రం పురాణి ధృతయార్థం. ఓం కోటి కన్యా మహాదానం తిలపర్వత కోటయ కాంచనం శీలదానేన. మానో శతాయు దీర్ఘమాయు చ ఆయుర్కీర్తిం దశామృతో దీర్ఘమాయు సకుటుంబ పరివార సమేత పుత్ర పౌత్ర ధనధాన్య సంపద వృద్ధ్యర్థం.